మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్ట్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఆగస్ట్ మాసం అందులోనూ శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకుంటే బాగుంటుందంటారు?
అయితే ముఖ్యంగా మనకి చూసినట్టయితే కనుక ఆగస్టు మాసం అనగానే మనకి అంతా కూడా అంటే మనకి వాతావరణం కూడా టోటల్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం కూడా అందులోనూ ముఖ్యంగా కొన్ని ఏరియాల్లో అయితే అమ్మవార్లకి బోనాలు చేయటం, బతుకమ్మలు చేయటం, అలానే కొన్ని ఏరియాలో గౌరీమాతకు పూజలు చేయటం, గాయత్రి మాతని నిలబెట్టుకోవటం, గాయత్రి సహస్రనామాలు చేసుకోవటం, అలాగా చాలామంది దేవుని యొక్క దీంట్లోనే ధ్యానంలోనే ఉంటారు చాలామంది. కొన్ని కొన్ని దాంట్లో అయితే యజ్ఞ యాగ హోమాలు కూడా చేపిస్తూ ఉంటారు. అలానే జపాలు కూడా చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే వృశ్చిక రాశి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి. వృశ్చిక రాశిలో వారు ఎక్కువగా దేవుని యొక్క స్వరూపంగా, దేవుని యొక్క చింతలో, దేవుని యొక్క ఆలోచనలో ఎక్కువ మంది బాగా కనిపిస్తూ ఉంటారు. దేవుని ఆలోచన లేదు, నాది వృశ్చిక రాశి అవ్వదా అని అనుకోవచ్చు. అంటే చాలా వరకు కూడా దేవుని యొక్క స్వరూపంగా అంటే వారి మనసు, మైండ్ అలా ఉంటుంది అని చెప్పొచ్చు. దేవుని ఎదురుగా చూడటం కాదు, మనలోనే చూడన్నారు కదా, వాళ్ళకి నిదర్శనంగా ఉంటారు వృశ్చిక రాశి వారు. అందుకని ఇది చెప్పాను అనమాట. వారి స్వభావం ఏంటంటే దేవునితో స్వరూపంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే దానాలు చేయటం కానివ్వండి, వారి దగ్గర లేకపోతే మరీ తీసుకొచ్చి చేయటం కానివ్వండి, వీరంతా కోల్పోవటం కానివ్వండి, అంటే వీరు విధాత దాతలు ఉంటారనమాట. విధాత దాతలాగా ఆ ధర్మదాతలుగా ఉంటారన్నమాట వీరు. అలానే వాళ్ళ తాతల పేర్లు, ముత్తాతల పేర్లు, వాళ్ళ పెద్దల పేర్లు అన్నీ కూడా కుర్చీలకి, బెంచీలకి, టెంపుల్ ఆలయాల్లో ఏదన్నా పేర్లు వేసి ఇస్తూ ఉంటారన్నమాట. వాళ్ళలో ముఖ్యంగా ఉండేది వృశ్చిక రాశి వారే. అయితే అలాంటి దాన ధర్మాలు చేసేటువంటి దాంట్లో ఉండేది వృశ్చిక రాశి వారు. ఎవరైనా రాజకీయ నాయకులు ఒకరి పేరు వస్తుంది, వారు బాగా చేస్తారు అంటే వారు ఖచ్చితంగా వృశ్చిక రాశి వారే ఉంటారు. ఓకే, ఏదైనా నియోజకవర్గంలో వాళ్ళ పేర్లు దొరికితే, అంటే వారి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే కనుక వారి వృశ్చిక రాశి వారు అయితే ఖచ్చితంగా కళ్ళు మూసుకుని ఓటేయచ్చు. అంటే వారి విధానం, వారి విధాత, వారి ఆలోచన ఎప్పుడు ఏమి చేయాలి జనానికి అనే ఉంటుంది. అందుకే వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు. ఎందుకంటే ఎంతోమందిని వారి యొక్క అండదండలతో ఎంతోమందిని చేరదీసేటువంటి విధానం ఉంటుంది. అది వృశ్చిక రాశి వారి తత్వం. అయితే ఈ 2025 ఆగస్టు మాసం ఈ వృశ్చిక రాశి వారికి ఎన్ని దానాలు, ధర్మాలు, యజ్ఞ యాగ హోమాలు చేసినప్పటికీ కలిసి రావట్లేదు. అంటే వారికి మొన్నటి వరకు కూడా శని దోషాలు ఉండడం, మునుపెన్నడుగా మరి మొన్న జూలై 13వ తారీఖు నుంచి నవంబర్ 28వ తారీఖు దాకా శని వక్ర చూపుతో ఉన్నాడు. ఈ శని వక్ర చూపుతో ఉండడం ద్వారా వీరికి కొంతమేర మళ్ళీ మొదలయ్యేటువంటి కొంత కొంతగా వెనకంజలో ఉండేటువంటి ఆస్కారం అయితే కనపడుతూ ఉంది వృశ్చిక రాశి వారికి. కానీ ఒక అదృష్టం ఉంది. అది ఏంటంటే దేవుని యొక్క ధ్యానంలో, దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క ఆ ఒక ఏదైనా సరే కార్యక్రమం ఉంటుందో ఆ దేవుని కార్యక్రమం దాంట్లో చేస్తూ ఎప్పుడు దేవునికి ఆరాధించుకుంటూ ఏదైనా పని ఉంది అంటే దేవునికి నమస్కారం చేసుకొని వెళ్తే ఆ ఒక కృపా కటాక్షాలు అయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారి మీద ఉంటాయి. ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కొంతమేర తొలగుతుంది. కాబట్టి ప్రతిరోజు దేవునికి ఏదో విధంగా ఆరాధన చేయాలి. అది ఏ దేవుడైనా పర్వాలా, అల్లా అయినా, యేసుప్రభు అయినా, వెంకటేశ్వర స్వామి అయినా, ఎవరైనా సరే ఎక్కడో దగ్గరికి వెళ్ళాలి, నమస్కారం చేసుకోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, ఇది చేయాలి. అయితే ఈ యొక్క శని భగవానుడు వక్ర చూపుతో ఉండడం ద్వారా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇబ్బంది అన్నాం. ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి? ఆర్థికంగా ఇబ్బందులు అవుతాయి. ఎవరినైతే వీరు నమ్ముతారో, ఎవరినైతే నమ్మి డబ్బు ఇవ్వడమో, పెట్టుబడి పెట్టడమో, లేకపోతే నమ్మి ఏదైనా పని అప్పచెప్పడం చేస్తే వారి దగ్గర నుంచి వీరు ఆలోచన లేకుండా ఉన్నందువలన వీరికి నమ్మడం వలన మోసం చేసే విధానం కనపడుతుంది. అది చూసిన వీరు ఇక జీవితంలో ఎవరిని నమ్మకూడదు అనే ఒక భావన ఏర్పడిపోతుంది. అందుకని వీరి పని వీరే చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యమైనటువంటి పనులు వీరి సొంతంగా చేసుకుంటే మరీ మంచిది. అదొకటి పాటించాలి. ఇకపోతే వీరు ఉండాల్సిన జాగ్రత్తలు ఇవి. ఎందుకంటే మంచివారికి ఎప్పుడు మంచి జరగాలంటారు, మంచివారికి ఎప్పుడు చెడే జరుగుతుంది. కాబట్టి వీరు జాగ్రత్త తీసుకుంటే మంచి జరుగుతుంది. మరొకటి, డాక్టర్స్గా చదివి హాస్పిటల్ పెట్టలేని పరిస్థితిలో ఉండి డయాగ్నోస్టిక్స్, హాస్పిటల్స్, మెడికల్స్ ఇలాంటి వైద్యకు సంబంధించినటువంటి విద్యలు ఏదైనా ఉంటే వారు ఈ శ్రావణ మాసం నుంచి మంచి పొజిషన్కి పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక గ్రహాలన్నీ వీరికి సానుకూలంగా కనిపిస్తున్నాయి. ఐదో స్థానంలో వీరికి శని భగవానుడు ఉండడం, ఐదో స్థానంలో శని భగవానుడు రావడంతో వక్ర చూపుతో ఉన్నప్పటికీ కూడా వైద్యానికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అది వీరు నిర్వర్తించేలాగా ఉంటుంది. మరొకటి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఎవరింట్లో అయినా సరే వృశ్చిక రాశి వారు ఉంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వారి చేతి నుంచి టాబ్లెట్స్ కానీ తీసుకుంటే దాని ద్వారా ఆరోగ్యం కూడా కొంత కుదుట పడుతుంది. ఆ విధంగా ప్రయత్నం కూడా చేయొచ్చు ఎవరైనా ఉంటే. మరొకటి, వృశ్చిక రాశి వారు విదేశీ ప్రయత్నం చేయాలంటే ఈ శని భగవానుడు ఐదో స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి పరిగణనలు తీసుకున్నట్టయితే కనుక ఆ గ్రహాల యొక్క సౌలభ్యం వీరికి ఉంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. కాకపోతే విదేశాలకు వెళ్ళడానికైతే ఖచ్చితంగా సమయం పడుతుంది. కానీ వీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే ప్రతి దాంట్లో కూడా మునుముందుగా మంచి శుభదృష్టితో వీరికి ముందడుగు వేసేలాగైతే కనబడుతుంది. అయితే మరొకటి వీరికి ఏంటంటే ఎవరు కూడా వీరి చేతి నుంచి డబ్బు అనేది ఇవ్వకూడదు. ఈ మాసం మొత్తం కూడా వీరి చేతి నుంచి డబ్బు అనేది ఇస్తే అది తగాదులు అవ్వటం, శత్రువు అవటం, వీరికి ఆ శత్రు బాధ ఎక్కువ అవుతుంది డబ్బు వీరు ఇవ్వటం వలన.
అందుకని డబ్బు ఇవ్వకుండా ఉంటే సరిపోతుంది. ఇకపోతే మనం ముందుగా అనుకున్న వీరి లక్షణాలు, ఆ లక్షణాలకు తగ్గట్టుగా వీరు రాజకీయ రంగంలో ఎవరైనా అడుగు పెట్టాలనుకుంటే ఈ యొక్క ఆగస్టు మాసం శ్రావణ మాసంలో ఏదైనా అమ్మవారికి కుంకుమార్చన చేపించి 12వ తారీఖు తర్వాత ఏదైనా పార్టీలో కావచ్చు, ఇండివిజువల్ కావచ్చు, ప్రజలకు సేవ చేయాలి అనే ఒక భావనతో ముందుకొచ్చేవారు ఎవరైనా ఉంటే ఈ రాశివారు ఈ యొక్క శ్రావణ మాసంలో ముందుకనేది రావచ్చు. ఖచ్చితంగా వారు ముందుకి వెళ్తారు, నలుగురికి సహాయం చేసేటువంటి విధి విధానాలకు వీరికి ఏర్పడతారు. ఇకపోతే పూర్వీక శాపాలు, పూర్వీక దోషాలు కూడా వీరి దాంట్లో బాగా కనపడుతున్నాయి కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో తీర్చుకునేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఏదైనా క్రియలు వీరికి తెలిసి ఉన్నా, లేకపోతే దగ్గర సమీప దూరంలో వీరికి ఎక్కడైనా గురువులు ఉన్నా, లేదంటే కనుక నాకు ఏం తెలియదు అనుకుంటే ఆవాలు, మిరియాలు కిలో కిలో తీసుకొని, గోధుమలు అలానే జొన్నలు కిలో కిలో తీసుకొని, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు ఒక 100 గ్రాములు 100 గ్రాములు తీసుకొని, ఇవన్నీ కూడా సమీప దూరంలో చెరువు, వాగు, కుంట, ఏరు, సెలయేరు లాంటి వారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ వారి పెద్దల పేర్లు అన్నీ చెప్పుకొని, మాకు ఇంకెంతకన్నా ఏం తెలియదు నాయన అనుకుని అవన్నీ అందులో పారవేసి వచ్చినట్టయితే పూర్వీకుల దోషాలు కొంతమేర వీరికి తగ్గుతాయి. ఆర్థిక స్థితిగతులు వీరికి మెరుగుపడాలంటే ఒక రెండు లవంగాలు ఎవరైనా అమ్మవారి దగ్గర పాదాల చెంతన పెట్టి ఆ లవంగాల్ని ఆ లవంగాలు కానీ ఇలాచీలు కానీ పెట్టి ఆ రెండింటిని వీరు పాకెట్లో పెట్టుకున్నట్టయితే వీరికి ఆర్థికమైనటువంటి స్థితిగతుల నుంచి కొంతమేర వీరు బయటపడతారు. ఈ రెండు రెమెడీస్ అయితే ఈ రాశి వారికి ప్రత్యేకం. ఇకపోతే వీరు అన్ని రకాలుగా ముందుకు రావాలి, అన్ని రకాలు బాగుండాలి, అన్ని రంగాల్లో కూడా బాగుండాలి, వ్యాపార వృద్ధి అవ్వాలి, అన్నీ బాగుండాలనుకుంటే చిన్న చిన్న పరిహారాలు అయితే వీరు చేసుకోవచ్చు. ఇంత ముందుగా మనం చెప్పినటువంటి లవంగాలు, ఇలాచీలు వీరు చేసుకోవచ్చు. అలానే వీరికి లవంగాల పొడి, మనకి క్లౌడ్ పొరెంట్ పౌడర్, ఈ పౌడర్ని కనుక 1 టీ స్పూను, అలానే ఇలాచీ పౌడర్ 1 టీ స్పూను, అలానే గసగసాల పౌడర్ 1 టీ స్పూను, కరక్కాయలని మనకి మార్కెట్లో దొరుకుతాయి, ఈ కరక్కాయల పౌడర్ 1 టీ స్పూను తీసుకొని, అలానే వీరికి విస్వాక్ అని మనకి పౌడర్ దొరుకుతుంది. ఆ ఇస్వాక్ పౌడర్, ఇస్వాక్ అంటే మనకి పళ్ళు తోముకునేటువంటి లడి అనమాట అది. ఆ ఇస్వాక్ పౌడర్ని కనుక మనము అన్ని కలవగలిపి దానికి సరిపడా పాలు కలుపుకొని ఏదైనా ఆ వినాయక స్వామి వారికి కానీ లేదా శివాలయంలో శివుని మీదైనా సరే అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇది వారికి సమీప దూరంలో అవకాశాలు ఉంటే సాయం సంధి వేళలో చేసుకుంటే మరీ మంచిది. అలానే వైష్ణవ దేవాలయంలో గంధం సమర్పించుకుంటే వీరికి మంచిది. అలానే శివాలయంలో కాకపోయినా వీరికి నాగపడికల దగ్గరైనా సరే నేను చెప్పినటువంటి మిశ్రమాలు అన్నీ కలిపి అభిషేకం చేసుకుంటే ఉత్తరేణి, ఇస్వాక్ అంటే ఉత్తరేణి, ఈ ఉత్తరేణి చూర్ణం అనమాట. ఉత్తరేణి, అలానే మనం చెప్పినటువంటి ఇలాచి, లవంగ్, మనకి గసగసాలు, ఈ పౌడర్లన్నీ కలుపుకొని వారు పాలు పోసి నవగ్రహాలు కూడా అభిషేకం చేయొచ్చు. అలానే నాగపడిగలకు కూడా వీరు అభిషేకం చేయొచ్చు. దీనివలన వీరికి ఉపయోగం ఏంటంటే ఆర్థికమైనటువంటి స్థితిగతుల నుంచి బయటపడతారు, అనారోగ్యం నుంచి బయటపడతారు, విదేశీయాన ప్రయత్నానికి ముందడుగు వేయొచ్చు, వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, నరదిష్టి నరఘోష కూడా వీరికి తగ్గుతుంది. ఇలాంటి ప్రయత్నాలు చేస్తే చిన్న పరిహారంతో అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరింత అదృష్టవంతులయ్యేదానికి కూడా వీరు నెంబర్ కూడా పట్టించుకోవచ్చు. ఈ నెంబర్ కన్నా ముందు వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి రోజులు శుక్రవారం, ఆదివారం బాగా వీరికి కలిసి వస్తాయి. వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ 7, 8, ఈ రెండు నెంబర్లు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ వైట్ అండ్ రెడ్, రెండు కలర్స్ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. దీనికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంజాయిషి ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంది. White and red, white red అంటే శుక్రుడు వీరి దాంట్లో కొంచెం తక్కువగా ఉన్నారు, అందుకని వైట్. అలానే వీరికి రాహు అనేది కూడా కొంచెం వీరికి ఇబ్బంది కలిగిస్తుంది, అందుకని రెడ్. అలాగే వీరికి చాలా రకాలుగా ఉంటాయన్నమాట. గురువుగారు చెప్పారు కదండి, ఊరకు చెప్పరు, ఏదో కారణం ఉంటుంది, ఆ కారణానికి తగ్గట్టుగానే ఉంటుంది వీరికి. అలానే వీరికి ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఒక 4 మిరియాలు జేబులో వేసుకొని వెళ్ళిపోవాలి. జేబు లేకపోతే కర్చీఫ్లోనో ఏదో దాంట్లో కట్టుకొని పెట్టుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ మిరియాలు వీరి చుట్టూతో ఒక 7 సార్లు దిష్టి తీసుకొని బయట ఏడన పడేసి ఇంటికి వచ్చేయాలి. ఇది ప్రతిరోజు చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది కానీ, ఏ రకమైన నరదిష్టి కానీ, ఏ రకమైన ఆర్థిక స్థితిగతులు కానీ, అలానే హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ కానీ వీరి జైలుకి వీరి దగ్గరికి రావు. శత్రు భయం అనేది కూడా ఉండదు. ఇది చేస్తే చాలు వీరు. అలానే ప్రతిరోజు పారాయణంగా చేసుకోవాల్సిన నెంబర్ కూడా వీరికి ఇవ్వడం జరుగుతోంది ఈ ఆగస్టు మాసంలో. ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి నెంబర్ వృశ్చిక రాశి వారు 3824962, 3824962. ఈ నెంబర్ని వీరు 225 టైమ్స్ 225 సార్లు పారాయణం చేసినట్టయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలే వీరికి వస్తాయి. ఇవే కాకుండా మన దగ్గర వీరికి ఇంకా పాజిటివ్ రావడానికి చాలా రకాలైనటువంటి వస్తువులని, అన్నిటితో పాటు మనకి ఇంకా వస్తువులు కూడా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వీరు సరసమైనటువంటి ధరల్లో లభిస్తాయి కాబట్టి ఇవి కూడా వీరు తీసుకునేదానికి ఆస్కారం అయితే ఉంటుంది. అలానే మనకి ఈ రాశి వారు కనుక మన దగ్గర వస్తువులు ఏదైతే ఉందో ఈ వస్తువులు కూడా మన దగ్గర నుంచి వారు సరసమైన ధరల్లో తీసుకోవచ్చు. మరొకటి, అందరూ కూడా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించి గమనించుకుంటే కనుక మన వద్ద నాగమణి అని ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర స్టాక్ అయితే లేదు, ఆర్డర్ పెట్టాను. ఈ నాగమణి అనేది మనము ప్రతి ఒక్కరికి కూడా మనకి దగ్గరికి వచ్చి కాల్ చేసినా, మన దగ్గరికి వచ్చినా సరే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా పోయేందుకు ఈ నాగమణిని ఎవరికైనా సరే ఒక మనిషికి ఒకటి చొప్పున ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
వారికి ఎలాంటి దోషం ఉన్నా కూడా పటాపంచలేందుకు గ్రహాల నుంచి సౌలభ్యం, గ్రహాల నుంచి వెసులుబాటు కూడా వీరికి లభించేలాగా ఈ నాగమణి అనేది వారికి వారి వద్దకి ఫ్రీగా ఇస్తాను. అలాగే ఫ్రీగా ఇస్తాను అంటే నేను ఐటమ్ అయితే మంత్రం చేసి ఫ్రీగా ఇస్తాను. వారి వద్దకు చేరాలి అంటే కనుక ఏదైనా కొరియర్ ఛార్జెస్ వారు పెట్టుకోగలిగితే నేను ఫ్రీగా వారికి అనేది లభిస్తుంది. మరొకటి అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి ఇలాంటి చాలా విద్యలు ఉన్నాయి. వీటి వల్ల ఈ రాశి వారు ఎవరైనా ఈ అవలక్షణాలతో వారు ఉండేటువంటి లక్షణాలు కాకుండా వేరేలా ఉండి బాధపడుతుంటే కనుక, ఇంకా నాకు ఎంత చేసినా ముందుకు రావట్లేదు, ఇంకా నేను ఎదగాలి, అందరిలో చూసుకుంటే నేను తక్కువలో ఉన్నాను, నాకేదో జరుగుతుంది, నాకు అర్థం కావట్లేదు, అనేది ఉంది, అన్ఫిట్ ఉంది, తలకాయ నొప్పి వస్తుంది, నాకు నిద్ర పట్టట్లేదు, ఏదో ఆందోళనగా ఉంది అనుకున్న వారికైతే మన దగ్గర వస్తువులు ఉండనే ఉన్నాయి. చిన్న చిన్న పరిహారాలతోనే కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. సరసమైన ధరల్లోనే మనము ఈ సెంటు బాటిల్ అనేది ఇస్తున్నాం. అందరూ కూడా గమనించాలి. ఇది నేను తంత్ర జ్యోతిష్యుడు మంత్ర జ్యోతిష్యులాగా కాకుండా మంత్ర తంత్ర జ్యోతిష్యులాగా చెప్తా ఉన్నాను. ఈ సెంటు బాటిల్లో మంత్రం చేసిస్తాం మనం. ఈ సెంటు బాటిల్ మంత్రం చేసిస్తే ఎలాంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ ఇలాంటి బాగలముఖి విద్యలు ముందు పెట్టిన విద్యలు ఏదైనా ఉన్నా ఎదగడానికి లేకుండా అష్టదిబ్బందం చేసినా కూడా ఈ మంత్రోచ్చారణ చేసినటువంటి సెంటు బాటిల్ కనుక మనం రెగ్యులర్గా రాసుకున్నట్టయితే, బట్టలకు రాసుకున్నట్టయితే కనుక వారిలో ఉన్నటువంటి దిష్టి దోషాలే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా పోయేలా ఉంటుంది. కాబట్టి సెంటు బాటిల్ వారికి సరసమైనటువంటి ధరల్లోనే మనము వారి వద్దకు చేర్చడం జరుగుతుంది. కాబట్టి సెంటు బాటిల్ ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నట్టయితే కనుక వారి అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. అదొకటి కాకుండా అలానే మనకి రాజకీయ రంగాల్లో ఎదగాలి, నా నరదిష్టి ఉంది బాగా నాకు, అలానే ఏ పని చేసినా ముందుకు రాలేకపోతున్నా, నాకు ధైర్యంగా ఉండట్లేకపోతుంది, నేను అందరితో నలుగురిలో తిరగలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, రియల్ ఎస్టేట్ రంగాల్లో బాగాలేకపోతున్నాను అనుకున్న వారికి ఎవరైనా ఉంటే కనుక, ఆఫీసులో ఎదగలేకపోతున్నాను అనుకున్న వారు ఎవరు ఉంటే కనుక, ఈగల్ అంటే గద్ద రూపు అనమాట, వెండిది, సిల్వర్లో వెండి రూపు, ఇది ఎక్కడైనా దొరుకుతుంది కానీ మంత్రోచ్చారణ దొరకదు. ఈ మంత్రం చేసి ఎవరికైతే అవసరం ఉందో వారి వద్దకి సరసమైనటువంటి ధరల్లోనే మనం వారి వద్దకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది. ఈ రూపుతో మంత్రం చేసి పంపించడం అనేది జరుగుతూ ఉంది. దీనితో పాటు మనకి మరొకటి, ఇది కియా. అందరూ కూడా కరింగిలి కరింగిలి అంటున్నారు. కరింగిలి కాదు, కరింగిలి మాత దగ్గర ఉండేటువంటి కియామాల. దీనికి పెద్ద స్టోరీ ఉంటుంది. చెప్పాలంటే కరంగిలి మాత చెట్టు కింద ఒక మాత వెలుస్తుంది, ఒక అమ్మవారు, ఆవిడ పేరు కలంగిరి మాత. ఈ కరంగిలి మాత అంటే, కరంగిలి అంటే మంచి చేయుగాక, శుభంబుయా, నీకు మంచి జరుగును అని అర్థం మలయాళంలో జరుగుతుంది. మనకి గోవాకి, కేరళ నుంచి గోవాకి వెళ్ళే దారిలో కరంగిలి మాత అని ఉంటుంది. ఆవిడకి చెట్టు కింద వెలుస్తుంది అనమాట. ఆ చెట్టు పేరే కియా.
ఇది కియా, ఇది కియా మాల. ఈ కియా వల మనకి దగ్గర లభిస్తుంది. సరసమైనటువంటి ధరల్లోనే మనము మన ప్రజల వద్దకి, మనకి ఎవరైతే ఉన్నారో వారి వద్దకి చేర్చడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉందో దిష్టి దోషాలు, చదువులు బాగా రాకపోవటం, స్ట్రెస్ ఫీలు, ఆలోచన విధానం, జాబులో ముందుకు వెళ్ళకపోవటం, ఎక్కువగా దిష్టి దోషాలు ఉన్నవారు ఈ కరంగలి మాల అనేది ధరించుకోవచ్చు. ప్రజలు పిలిచేటువంటి మాల పేరు కరంగలి. ఇది మనకు వచ్చి కియా. కియా అంటే కార్ల పేర్లు కాదు, మాల పేరే. ఆ చెట్టు పేరే కారుకి పెట్టినారు. దినదిన అభివృద్ధి అని అర్థం. కియా అంటే దినదిన అభివృద్ధి అని అర్థం. అందుకని ఈ మాల ఎవరైనా ధరించుకోవచ్చు. ఇది కూడా మన ప్రజలకి సరసమైన ధరల్లోనే లభిస్తుంది. ఇకపోతే మనకి మరొకటి, రాజకీయ రంగాలను కాకుండా, జాబులు వెసులుబాటు కాకుండా ఇంట్లో కూడా ఏం మాట్లాడలేకపోతున్నాను, భార్య మాట భర్త వినలేకపోతుంది, భర్త మాట భార్య వినలేకపోతుంది, అలానే పిల్లలు ఏది వినలేకపోతున్నారు, నేను ఏ పని చేసినా ఎదగలేకపోతున్నాను, ముందుకు రాలేకపోతున్నాను అంటే వేరే విధంగా ఏమైనా జరిగి ఉంటే అది గురుగారి దగ్గర రావాల్సిందే. లేదు చిన్న చిన్న లోపాలు అనుకుంటే కనుక సూర్యుని బింబంతో ఉన్నటువంటి రూపం, ఎవరైనా పోలీసులుగా మిలిటరీలో ఇలా ఉన్నా, ఏదైనా శాఖలు గవర్నమెంట్ శాఖల్లో, సెంట్రల్ గవర్నమెంట్ శాఖల్లో ఉన్నా, ఏదైనా రాజకీయ నాయకుల్లో ఉన్నా కూడా ఈ రూపుతో ఉన్నటువంటిది మంచి వారికి పేరు ప్రఖ్యాతని తీసుకొచ్చే విధంగా నేను మంత్రం చేసిస్తా. ఇది కూడా సరసమైన ధరల్లోనే ప్రజలకి లభిస్తుంది కాబట్టి ఇది కూడా ఒకసారి గమనించుకోవాలి. వీటన్నిటితో పాటు వాస్తు ప్రకారం కూడా ప్రతి మనిషి మీద ఉండేటువంటి విధానం, జాతకం ఒకటే కాదు, వాస్తు ప్రకారంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. వారికి కూడా ఉంది మన దగ్గర గుర్రము నాడ. ఈ గుర్రము నాడ అనేది కూడా నా దగ్గర ప్రజెంట్ స్టాక్ లేదు, అది కూడా నేను చేపిస్తున్నాను. ఎక్కడ కూడా నేను తీసుకురాను, ప్రతిదీ నేను చేపిస్తాను. కన్య బ్రాహ్మణుల చేత నేను చేపిస్తా, అలానే శాస్త్రి గురువు చేత నేను చేపిస్తాను. నేను చేసేవాడంటే నేను పోయేసి కొట్టు చేసుకునే విధానం కాదు, నేను ఎవరి చేత చేపిస్తే నాకు పనికొస్తుందో వాళ్ళ చేత నేను చేపించి దాంతో మంత్రోచ్చారణ చేసి ఇస్తాను కాబట్టి సరిపోతుంది. అయితే గుర్రపు నాడ ఇంటి దోషాలు కానీ, ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా, నెగిటివ్ ఉన్నా ఇవన్నీ కూడా పోయేందుకు ఆ గుర్రం నాడ అనేది ఇంటికి పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి దానికి కూడా మంత్రోచ్చారణ చేసి మనది ఇల్లు ఏ వాకిలి ఉంది, మనకి గుర్రపు నాడ ఎక్కడ పెట్టాలి, సింహద్వారం ఎక్కడుంది చూసుకుని దాని ప్రకారం ఏ దోషం ఉందో కూడా దానికి తగ్గట్టు పరిహారం చేసి అది కూడా సరసమైనటువంటి ధరల్లోనే ప్రజల వద్దకి నేను పంపిస్తాను. నేను ఫ్రీగా ఇచ్చేది మాత్రము మనకి నాగమణి అనేది మాత్రం ఎవరికైనా ఫ్రీగా ఇస్తాను. ఇప్పుడు చూపించినవి కూడా నేను అవి సరసమైన ధరల్లో పంపిస్తాను, ఇవైతే ఫ్రీగా ఇస్తాను. ఇవి చూసుకొని ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను మనస్ఫూర్తిగాను. ఈ శ్రావణ మాసం ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం తీసుకురావాల్సిందే. ఈ ఆగస్టు మాసం ప్రతి ఒక్కరు కూడా రెడ్ పెన్ను, బ్లూ పెన్ను కాకుండా గ్రీన్ పెన్తో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. గ్రీన్ పెన్ అంటే అర్థమైంది కదా, అందరూ కూడా మాస్టర్ సిగ్నేచర్, అందరూ కూడా పై పై స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది మాస్టర్ పెన్ సిగ్నేచర్ లాగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.